மரஞ்சே <laughs> அந்த <laughs> <laughs> ఆదివారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు పదకొండవ శతాబ్దంలో నాయకుల లాగమ్మ నిర్మించినటువంటి చిన్న చిన్నమల్లికేశ్వర స్వామి స్వామి దేవాలయము పునఃప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరుగుతుంది గౌరవ పూజ్యులు కాలాయపాలెం పీఠాధిపతి శివపీఠాధిపతి శ్రీ శ్రీ శివస్వామి గారి యొక్క సంకల్పంతో ఈ ప్రాంత ప్రజల యొక్క సహకారంతో ఈ యొక్క గుడి సంబంధించడంతో పునః ప్రారంభించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి అనేక మంది పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి చైర్మన్ పెద్దల బిఆర్ నాయుడు గారు అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర దేవ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారెడ్డి గారు అదేవిధంగా ఎలక్ట్రికల్ మంత్రి అయినటువంటి గుట్టుపాటి రవికుమార్ గారు మన శాసనసభ్యులు పల్నాడు గుంటూరు జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు శాసన మండల సభ్యులు పార్లమెంటు సభ్యులు కృష్ణదేవరాయలు గారు ఇంకా అనేక మంది ప్రజాప్రతినిధులు పాల్గొంటారు అంతేకాకుండా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు సాధువులు అనేక మంది కూడా దాదాపు ఇక్కడ అరవై మంది సాధులు సంబంధించి స్వాములు సంబంధించి వచ్చి పద్నాలుగవ తారీఖు నుండి ఈ ప్రాంతంలో యజ్ఞశాలను ఏర్పాటు చేసుకొని శాంతి కోసం యజ్ఞం కూడా చేయటం జరుగుతుంది ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని పల్నాడు ప్రజానీకం భక్తులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసి కోరుతున్నాం అంతేకాకుండా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం పదకొండవ శతాబ్దంలో ఆనాడిన నాయకుల నాగమ్మ చెన్నమల్లికేశ్వర స్వామి దేవాలయం నిర్మించుకొని ఇక్కడే పూజలు పురస్కారాలు చేసుకున్నటువంటి ప్రాంతం దగ్గరగుండే నాగులేరులో నాగులేరు కూడా దగ్గర ఉంది అంతేకాక ప్రశాంతమైన వాతావరణం పద్దెనిమిది ఎకరాలకు సంబంధించినటువంటి స్థలం ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక మహాశైవ శివక్షేత్రంగా తీర్చిదిద్దాలా ఈ శైవ శివక్షేత్రం అనేది ఆధ్యాత్మిక చింతనే కాకుండా కూడా ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహించడానికి ఒక కేంద్రంగా ఉండాలనే ఆలోచన చేయడం జరుగుతుంది ఈ శివక్షేత్రానికి సంబంధించి శివక్షేత్రంలో ఒక మంచి గుడి నిర్మాణం నూతనంగా శివశక్తుల నిర్మాణం అంతేకాకుండా దేశంలోనే అతి ఎత్తైనటువంటి రెండు వందల డెబ్బై రెండు అడుగులకు సంబంధించిన గాలి గురంపును నిర్మాణం చేయాలని శివస్వామి గారు కూడా సంకల్పించడం జరిగింది శివక్షేత్రంతో పాటు అనాథాశ్రమం వృద్ధాశ్రమం గోశాల వేద పాఠశాల అంతేకాకుండా కూడా ప్రధానంగా పల్లాడు చరిత్ర పరిరక్షించాలా పల్లాడు ప్రాంతం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతోనే పల్లాడి ప్రాంత చరిత్రను ప్రపంచ నలుమూల తాటాల పల్లాడి చరిత్ర ఒక స్ఫూర్తి ఒక ఆలోచనతో పల్లాడి చరిత్ర పరీక్షించడం కోసం కూడా ఒక మీజను కూడా ఒక గ్రంథాలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది దానికి మీరందరూ కూడా సహకరించమని మనవి చేస్తున్నాం అంతేకాకుండా నాయకుల నాగమ్మ ప్రపంచ మహిళలకు సంబంధించి ఒక స్ఫూర్తిదాయకం నాకు తెలిసినప్పుడు పదకొండవ శతాబ్దంలో ఆ రోజు ఉన్న పరిస్థితి మహిళ యొక్క పరిస్థితి దగ్గర దగ్గర సతీ సాగంలో ఉండే పరిస్థితి ఆ రోజునే ఒక సాహసోపేతమైనటువంటి మహిళగా అన్ని నైపుణ్యాలకు వెళ్ళినటువంటి మహిళగా సంస్కరణ వెళ్ళినటువంటి మహిళగా పోరాటం చేసే ఒక మంత్రిగా ప్రపంచంలోనే మొట్టమొదటి మంత్రిగా ఆ రోజున రాజ్యాన్ని వెళ్ళినటువంటి హైదరాబాద్ ఆ ఒక చరిత్రని అదేవిధంగా ఈ ప్రాంతంలో బ్రహ్మనాయుడు సంబంధించిన చరిత్రను కూడా మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది ఈ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిద్దాలని సంకల్పిస్తున్నారు కంపల్సరీ కూడా ప్రజలందరూ కూడా సహకరించండి ఈ రాజకీయాలకు కులాలకు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొనవచ్చు కోరుతున్నారు